Hi founders, good morning. ఈరోజు చూడండి, అలా అలా బయట ఫీల్డ్లో వీడియో చేస్తున్నా. ఆహ్లాదకరమైన వాతావరణం, అంటే మేఘాలతో కూడిన వాతావరణం. చూడండి, పొలంలో పచ్చని పచ్చిక, నీళ్లు, చాలా బాగుంది వాతావరణం. ఓకే, మరి మనకొచ్చే ఇన్కంలో ముఖ్యమైన పాత్ర పోషించేది ఏదంటే ట్రాఫిక్. మరి ఆ ట్రాఫిక్ అనేది మన ఓడోమైన్ వస్తే ఆ ఓడోమైన్ అనే మన సొంత వెబ్సైట్ అనేది క్రియేట్ అవుతుంది. మరి ఈరోజు ఉదయం ఫేస్బుక్లో జూలీ మేడం గారు తన యొక్క ఓడోమైన్ అడ్రస్ ఎలా ఉంటుంది అని పెట్టడం జరిగింది. మరి దాన్ని షేర్ చేస్తూ ఆనంద్ సార్ అయితే కొన్ని వాయిస్ రూపంలో మనకు చెప్పడం జరిగింది. మరి ఒక్కసారి ఆ ఓడోమైన్ యొక్క పవర్ఫుల్ ఎలా ఉండబోతుంది, మరి ఆ ఓ డొమైన్తోనే మన ట్రాఫిక్ వస్తుంది, దాని ద్వారానే మనకు ఇన్కమ్ రాబోతుంది అనమాట. మరి ఆ ఓడోమైన్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు వస్తుంది. Okay founders.
Great morning to all of you. నేను చేసిన పోస్టు జూలీ మ్యామ్ వచ్చేసి తన ప్రొఫైల్లో, ఫేస్బుక్ ప్రొఫైల్లో తను ఓడోమైన్ లింక్ని అక్కడ పోస్ట్ చేసుకుంది. అంటే వాళ్ళు సీనియర్ ఎల్సీ మెంబర్స్, కంపెనీ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ లింక్ ఇలా ఉండొచ్చు అని మేడం అంచనా ప్రకారం అలా పోస్ట్ చేసింది. తన ఫేస్బుక్లో తన ప్రొఫైల్లో పోస్ట్ చేసింది. దాన్ని చూసి నా లింక్ ఇలా ఉండొచ్చు కదా అని చెప్పేసి నేను టైప్ చేసి మన గ్రూప్లో మీ అందరికీ అర్థమయ్యే విధంగా, అంటే ఓడోమైన్ లింక్ ఎలా ఉండబోతుంది, ఓడోమైన్ రాబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అంటే మన ఓఈఎస్ ప్రొఫైల్లో ఉన్నటువంటి మన నేమ్, ofounders.netలో ఉన్నటువంటి మన నేమ్, ఓమైన్లో మనం సబ్మిట్ చేసినటువంటి మన నేమ్ ఏమైతే ఉందో ఆ నేమ్ ఆధారంగానే మన డొమైన్ లింక్ జనరేట్ అవుతుంది. కాబట్టి ఇలాగా నేను ఒక ఎగ్జాంపుల్గా మీ అందరికీ అర్థం అవ్వాలి అని ఓ డొమైన్ లింక్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి ఒక అర్థమయ్యేదాని కోసమే నేను ఇక్కడ జూలీ మ్యామ్ది ఫేస్బుక్ ప్రొఫైల్ నేను చూసిన తర్వాత నేను గమనించాను, తను ఇలా ఓ డొమైన్ లింక్ని ఆడ పోస్ట్ చేసుకుంది. దాన్ని చూసిన తర్వాత మంది కూడా ఇలా ఓ డొమైన్ లింక్ ఇలా పెట్టుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను అక్కడ పెట్టాను తప్పించి ఓ డొమైన్ లింక్ వచ్చేసింది మనం క్లిక్ చేసేస్తే ఓపెన్ అయిపోతుంది అని చెప్పేసి నేను పెట్టలేదు. చాలామంది నాకు అసలు ఇప్పటికే సుమారుగా వచ్చేసినాయి నాకు వాట్సాప్ చాట్స్. వాళ్ళు స్క్రీన్ షాట్లు తీసి, సార్ సైట్ ఓపెన్ కాలేదు సార్, సార్ సైట్ కాలేదు సార్, మీ లింక్ ఓపెన్ అవ్వట్లేదు సార్, అది ఇది అని పెడుతున్నారు. అమ్మా అది కాదండి, దయచేసి ఏదన్నా మనం ఒక మెసేజ్ పెడితే ఆలోచన చేయండి, ప్లీజ్ ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరి బాధ్యత ఆలోచన చేయడం, ప్రతి ఒక్కరి బాధ్యత. మనం లింక్ పోస్ట్ చేసామంటే ఆ లింక్ వచ్చేసిందని కాదు, ఎవరంటే నేను లింక్ వచ్చేసిందని చెప్పి నేను చెప్పడానికి, అది మేడం పెట్టుకున్నారు కాబట్టి మనం పోస్ట్ చేసాం. అఫీషియల్గా యాష్ గారు అనౌన్స్ చేసేంత వరకు మనము ఏది కూడా చేసేదానికి లేదు. ఇది జస్ట్ మీ అందరికీ ఒక అవగాహన, ఓ డొమైన్ లింక్ ఇలా ఉంటుందా అని అవగాహన. మీ పేర్ల మీదుగానే మీ ఓ డొమైన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. మీ ఆధార్ కార్డులో ఏమైతే మీ పేరుందో అదే పేరు ప్రకారమే మీరు ప్రొఫైల్ నేమ్స్ ఇచ్చింటారు. ఓ మెయిల్కి కానివ్వండి, ఓ ఫౌండర్స్లో కానివ్వండి, ఓఎస్లో కానివ్వండి, ఈ మూడింటిలో కూడా మీరు ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు సంబంధించిన విధంగా మీరు అక్కడ టైప్ చేసి పెట్టుకో ఉంటారు. మీ పేరు ఎలా ఉందో అదే పేరు మీదుగానే www.mename.ai మీదుగా డొమైన్ లింక్ జనరేట్ అవుతుంది, ఓ డొమైన్. ఓకేనా? కాబట్టి ఇలాగా మనవి 14 లక్షల మంది కూడా ఓ డొమైన్ లింక్స్ జనరేట్ అయిపోయి ఉంటాయి. మన ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళిపోయినట్టుంది. సార్ మనకు చెప్పారు లాస్ట్ టైమే, మార్చిలోనే మనం ఓ డొమైన్లో ఉన్నాం, ఓ డొమైన్లో కాదు మార్చిలోనే మనం క్యాట్మోలో ఉన్నామని చెప్పారు లాస్ట్ టైం. ఈ 2024లో మార్చిలోనే అన్ని ఒడిదుడుకులు, ఇబ్బందులు, ఇక్కట్లు, అవమానాలు, వెన్నుపోట్లు పడుతుండగానే యాష్ గారు మనకు ఈ విధంగా ఒక వెబినార్లో చెప్పడం జరిగింది. అంటే క్యాట్మోలోకి మనం వెళ్ళిపోయామని, మార్చిలోనే మనం క్యాట్మోలోకి వెళ్ళిపోయామని చెప్పేశారు. కాబట్టి క్యాట్మోలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం డొమైన్ లింక్స్ మనవి క్రియేట్ అయి ఉండాలి. ఓకే, కాబట్టి ఆ విధంగా కంపెనీ మనవి మొత్తం లింక్స్ని క్రియేట్ చేసుకుని ఎవ్రీ సెకండ్ మన డొమైన్ లింక్స్ మార్కెట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని లక్షల మంది విజిటర్స్ ఎవరైతే నెట్ యూజర్స్ ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళలో ఎంతమంది దాన్ని క్లిక్ చేసినా, చూసినా, ఏది చేసినా కూడా మనకు దాని మీద ప్రతి ఒక్క దాని మీద కూడా మనకు అర్నింగ్స్ అనేవి ఆటోమేటిక్గా మనకు రావడం జరుగుతుంది. ఇది బిజినెస్ ఆప్షన్, ఓ డొమైన్ చేసే ప్రక్రియ. కాబట్టి నేను ఈ విధంగా నాకున్నటువంటి అవగాహన ప్రకారం నేను ఇప్పుడు మీకు అందరితో షేర్ చేసుకున్నాను. ఇది విషయం my dear founders. కాబట్టి మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. అగైన్ నాకు పోస్టులు పెట్టే అవసరం కూడా లేదు. ఓకే, అందరూ తెలుసుకోండి, హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. Very soon we're going to win. అతి దగ్గరలో మనం సైట్ ఓపెన్ అవబోతుంది. అదే సైట్లో ఓఎస్ కూడా రాబోతుంది, అదే ఓఎస్లో ఓ వెరిఫై కూడా రాబోతుంది. ఈ మూడింటిని మనం కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఫేజ్ మన కోసం రెడీగా ఉంది. యాష్ గారు థర్డ్ ఫేజ్లో కూడా తీసుకెళ్ళక రెడీగా ఉన్నారు. ఫేజ్ 2లో ఆల్రెడీ మనం ఇప్పుడు ఉన్నాం. Okay, good luck everybody. జై OnPassive, జై భారత్.